Hi friends, welcome to U F J app. Friends, మనకి ఏదైతే మన సెంట్రల్ నుండి ఎస్ఎస్ నుండి రిలీజ్ చేసేటువంటి ప్రతి నోటిఫికేషన్లో భాగంగా ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే నోటిఫికేషన్ కూడా ఒకటి అన్నట్టు. ఇందులో మనకి Sub Inspector Delhi Police and C A P F సంబంధించినటువంటిది నాలుగు వేల నూట ఎనభై ఏడు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్ గురించి మనం కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ నోటిఫికేషన్లోకి వెళితే దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో, కామెంట్లో కూడా ఇచ్చేస్తాను, మీరు అక్కడి నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ మన యొక్క యూఎఫ్జే యాప్లో ఇది ఆల్రెడీ ఎప్పుడూ అప్డేట్ అయింది, వచ్చిన రోజే అప్డేట్ చేస్తామన్నట్టు. ఓకేనా? సో కాబట్టి మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. యూఎఫ్జే యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏదైతే ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఫోర్త్ మార్చికి మనకి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిత్ మార్చికి మనకి లాస్ట్ డేట్ అన్నట్టు. అండ్ అప్లికేషన్ ఫీజు అనేది ట్వంటీ నైన్త్ మార్చికి లాస్ట్ డేట్ ఉంటుంది. దీని యొక్క ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి గుర్తుపెట్టుకోండి, ఏదైతే May ninth, tenth and thirteenth డేట్స్లో ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి పోస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి సిఏ సిఏపిఎఫ్ అని చెప్పాం కదా, అందులో B S F, C I S F, C R P F, I T B P, S S B ఇలా అయితే మనకి ఆఫీసర్ కేటగిరీలో ఉంటాయి అన్నట్టు. సో వేకెన్సీస్ వచ్చేసి four thousand one hundred and eighty seven పోస్టులు అని చెప్పాను. సో ఇందులో మనకి ఢిల్లీ పోలీసువి ఏమేమి ఉన్నాయి, సిఏపిఎఫ్లు ఏమేమి ఉన్నాయని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి అయితే ఇచ్చేసాను నేను ఒకసారి. ఓకేనా? కావాలంటే మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ కొట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడ బీఎస్ఎఫ్లో మళ్ళా ఇదైతే సిఏపిఎఫ్ దాని పట్ల పర్టికులర్గా వస్తే బీఎస్ఎఫ్లో మేల్ కేటగిరీస్కి ఎన్ని, ఫీమేల్ కేటగిరీస్కి ఎన్ని, అండ్ తర్వాత సిఐఎస్ఎఫ్లో మేల్ కేటగిరీస్కి ఎన్ని, ఫీమేల్ కేటగిరీస్కి ఎన్ని అని చెప్తూ డివైడ్ చేసి ఇచ్చారు. అండ్ చెప్తున్నాను నాన్న, చాలా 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 సూపర్గా ఉంటాయి ఇవి. ఓకేనా? ఎందుకంటే ఆఫీసర్ లెవెల్లో వస్తున్నాయి కాబట్టి మనకి. అండ్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి జనరల్ కానీ ఓబీసీ వాళ్ళకి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఇందులో ఫీమేల్ కేటగిరీస్ ఉండదు, మళ్ళీ ఫీమేల్లో ఎవరికి కూడా ఉండదు అన్నట్టు. ఓకేనా? అన్ని కేటగిరీస్ వాళ్ళకు వచ్చేసి మనకి ఫీమేల్లో ఎవరికి కూడా ఫీజు అయితే ఉండదు. ఎస్సీ, ఎస్టీ అండ్ వీళ్ళకి వచ్చేసి కూడా మేల్ కేటగిరీస్లో ఎటువంటి ఫీజు అయితే ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఢిల్లీ పోలీస్లో మనకి డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరు కూడా దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇల్లు దీనికి వచ్చేసి మనకి డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు ఖచ్చితంగా. అండ్ దానితో పాటుగా అండ్ నెక్స్ట్ అదర్ పోస్టులు రిమైనింగ్ పోస్టులు ఏవైతే ఉంటాయో దానికి కూడా డిగ్రీ బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఏజ్ లిమిట్ అన్నట్టు. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి ఏంటంటే ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఏదైతే జనరల్ కేటగిరీస్ వాళ్ళకి కూడా ఇదే ఏజ్ ఉంటుంది అన్నట్టు, వీళ్ళకి ఎటువంటి రిలాక్సేషన్ అయితే ఏమి లేదు. అండ్ ఏజ్ అనేది ఎప్పటివరకు క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవాలంటే two thousand twenty four August first date వరకు అయితే మీరైతే స్టార్టింగ్ ఏజ్ అయినా లాస్ట్ ఏజ్ అయినా కానీ చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మనకి పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్ కావాలి అనుకున్న వాళ్ళకి జనరల్ కేటగిరీస్ అని ఎవరైనా ఇక్కడ చూడండి, second eight nineteen ninety nine నుండి first October two thousand four date of birth మిడిల్లో ఎవరైతే ఉంటారో సో ఇక్కడ మనకి చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. ఆగస్ట్ అన్నట్టు, అక్టోబర్ కాదు. Second August nineteen ninety nine నుండి first August two thousand four date of birth మిడిల్లో ఉన్నారు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ వీటితో పాటుగా ఓబీసీ కేటగిరీస్ వాళ్ళకైతే three years relaxation, S C S T వారికి అయితే ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అదొకసారి మనం గమనించాల్సిన విషయం.
నెక్స్ట్ వచ్చేసి మనకి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాత అడ్మిట్ కార్డ్ వస్తుంది. ఆ తర్వాత కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. తర్వాత మనకి ఏదైతే మెడికల్ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఎగ్జామినేషన్ అనేది ప్యాటర్న్ ఎలా ఉంటుందని మనకు ఒక అవగాహన అయితే ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే మనం ఎలా ప్రిపేర్ అవుతాం, వేస్ట్ అవుతుంది. So general intelligence and reasoning వచ్చేసి మనకి ఏంటంటే అంటే ఇక్కడ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. And general knowledge, general awareness వచ్చేసి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. అండ్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అంటే అర్థమెటిక్ అంటాం, ఇది వచ్చేసి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటుంది, ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. ఇక్కడ ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్ వచ్చేసి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. టోటల్గా టూ అవర్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ పేపర్ టూ కూడా ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్ ఉంటుంది, two hundred questions two hundred marks ఉంటుంది, టూ అవర్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ కూడా చాలా మంది కూడా డౌట్ ఉంటుంది. జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది నెగిటివ్ మార్కింగ్ అనమాట. ఇది ఒకసారి మనం గమనించాల్సిన విషయం. అండ్ నెక్స్ట్ మనకి ఫిజికల్ స్టాండర్డ్ అనేది ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ అనేది కావాలి, అది చెక్ చేస్తారు కాబట్టి ఇది వచ్చేసి సేమ్ మనకి ఎస్ఎస్సి జీడీ టైప్లోనే ఉంటుంది. ఇక్కడ హైట్ జనరల్ కానీ ఎస్సీ ఓబీసీ వాళ్ళకి వచ్చేసి మేల్ కేటగిరీలో వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉండాలి, ఫీమేల్లో వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. అండ్ అదేవిధంగా ఎస్టీ కేటగిరీలో one sixty two point five ఉండాలి మేల్ కేటగిరీలో, ఫీమేల్ కేటగిరీలో వన్ ఫిఫ్టీ ఫోర్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మేల్ కేటగిరీస్లో ఏదైతే మనము చెస్ట్ సంబంధించి చూసుకుంటే ఇది జనరల్ కానీ ఎస్సీ కానీ ఓబీసీ వాళ్ళకి వచ్చేసి ఎయిటీ నుండి ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఉండాలి. అంటే మినిమం ఎయిటీ ఉండాలి, బ్రీతింగ్ పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అవుతే ఎయిటీ ఫైవ్ వరకు రావాలి. అండ్ ఎస్టీ కేటగిరీస్లో సెవెంటీ సెవెన్ నుండి ఎయిటీ టూ వరకు అయితే రావాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది ఒకసారి మనం గమనించాల్సిన విషయం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఏదైతే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది కదా, అది మనం ఖచ్చితంగా అయితే చూడాలి. అందులో మేల్ క్యాండిడేట్స్ కనుక చూసినట్లయితే హండ్రెడ్ మీటర్స్ రేస్ అనేది సిక్స్టీన్ సెకండ్స్లో క్వాలిఫై కావాలి. వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అనేది సిక్స్ పాయింట్ ఫైవ్ మినిట్స్లో సెలెక్ట్ క్వాలిఫై కావాలి. లాంగ్ జంప్ వచ్చేసి three point six five meters ఉంటుంది, ఇది వచ్చేసి త్రీ ఛాన్సెస్ అయితే ఇస్తారు. హై జంప్ వచ్చేసి వన్ పాయింట్ టూ మీటర్స్ ఉంటుంది, ఇది త్రీ ఛాన్సెస్ ఇస్తారు. షార్ట్ పుట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఎల్బీఎస్లో ఉంటుంది, అంటే four point five meters distance ఉంటుంది, ఇది కూడా త్రీ ఛాన్సెస్ అయితే ఇస్తారు అన్నట్టు. అదొకసారి మనం అయితే గమనించాల్సిన విషయం. నెక్స్ట్ వచ్చేసి ఫీమేల్ కేటగిరీస్లో ఫీమేల్ కేటగిరీస్లో వచ్చేసి మనకి ఏంటంటే హండ్రెడ్ మీటర్స్ రేస్ ఉంటుంది, ఎయిటీన్ సెకండ్స్ ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అన్నట్టు. వీళ్ళకి నెక్స్ట్ ఫోర్ మినిట్స్లో క్వాలిఫై కావాలి. లాంగ్ జంప్ వచ్చేసి టూ పాయింట్ సెవెన్ మీటర్స్ ఉంటుంది, ఇది త్రీ ఛాన్సెస్ ఉంటుంది. హై జంప్ వచ్చేసి జీరో పాయింట్ నైన్ మీటర్స్ ఉంటుంది, ఇది వచ్చేసి మనకి త్రీ ఛాన్సెస్ ఉంటుంది. అండ్ షార్ట్ పుట్ వచ్చేసి సిక్స్టీన్ ఎల్బిఎస్లో ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది, ఇది కూడా త్రీ ఛాన్సెస్ అయితే ఇస్తారు అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మెడికల్ పరంగా కూడా అంత ఈజీగానే ఉంటుంది, ఎటువంటి కష్టమే ఉండదు. శాలరీ వచ్చేసి మనకి సబ్ ఇన్స్పెక్టర్ జీడీలోనే అంటే సిఏపిఎఫ్లోనే మనకి థర్టీ ఫైవ్ థౌసండ్ నుండి one lakh twelve thousand four hundred rupees వరకు ఇది గ్రూప్ డి నాన్ గెజిటెడ్ పరంగానే ఇస్తారు మనకి. ఇందులో మళ్ళీ ఎగ్జిక్యూటివ్లో ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్ కనుక మనం వెళ్ళినట్లయితే ఇందులో కూడా థర్టీ ఫైవ్ థౌసండ్ నుండి వీళ్ళు one lakh twelve thousand four hundred వరకు ఇస్తారు. ఇది గ్రూప్ సికి వస్తుంది అన్నట్టు, ఇది కూడా నాన్ గెజిటెడ్ కిందకి వస్తుంది. చాలా అమేజింగ్గా ఉంటుంది జాబ్స్ అయితే. దీనికి సంబంధించినటువంటి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా ఇస్తాను. అండ్ దీనికి ఎవరైనా ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకున్న తర్వాత మన యొక్క యూఎఫ్జే యాప్లో దీనికి సంబంధించినటువంటి the best online classes అయితే ఇవ్వడం జరుగుతుంది.
అండ్ క్లాసెస్ అనేది మీకు లైవ్ సెషన్స్ ఉంటాయి, రికార్డెడ్ సెషన్స్ ఉంటాయి. అండ్ వాటితో పాటుగా చాప్టర్ why టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, ప్రీవియస్ పేపర్స్ ఇలా ప్రతిదీ అయితే ఉంటాయి. మీరైతే ఆలస్యం చేయకుండా కోర్స్ కావాలనుకున్న వాళ్ళు seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ప్రతి డీటెయిల్స్ కూడా మనమైతే తెలుసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా కోర్స్ అయితే తీసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Thank you friends, thank for watching, all the best. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా పిన్ చేస్తాను. Okay, all the best once again.